అది ఎక్కువ బడ్జెట్ పెట్టారు, ఇది తక్కువ బడ్జెట్ పెట్టారు కదా.
తక్కువ బడ్జెట్ తక్కువ ఎక్కువ బడ్జెట్ అని కాదు, అసలు చిన్న డైరెక్టర్ అయినా చిన్న హీరో టాలెంట్ టాలెంట్ ఉంటే ఎక్కడి వరకు ఏ సినిమా అయినా తీయొచ్చు. అసలు ఎంత బాగా తీసారంటే ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ ఈ సినిమా.
ఓకే అండి,
టాలెంట్ ఉంటే ఎంత బాగా తీయొచ్చు.
సంక్రాంతికి హిట్ హిట్ అంటారా?
చా నాకైతే చాలా బాగా నచ్చిందండి.
అంటే థియేటర్స్ తక్కువ ఇచ్చారు కదా ఈ మూవీకి,
అదంతా తెలియదు ఇప్పుడు, ఇంకా తర్వాత వేరేవి కూడా అర్థం లేదు తెలియదు, కానీ ఇదైతే ఇంకా పక్కా హండ్రెడ్ డేస్ అందరు వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి అందరూ.
మంచి ఫ్యామిలీ మూవీ అంటారా? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది, చాలా నచ్చిందండి.
మంచి డివోషనల్ మూవీ అంటారా?
అవునండి, అవును, నిజంగా చాలా అందరూ పక్కా చూడాలి, పక్కా చూడాలి అందరూ.
కామెడీ సీన్స్ కూడా ఉన్నాయి కదా, ఎలా?
ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ ఉంటుంది, కానీ క్లైమాక్స్ మాత్రం అందరం లేచి క్లాప్స్ కొడతారు, అంత బాగుంది.
అంటే సెకండ్ పార్ట్ కూడా హింట్ ఇచ్చారు కదా, ఎలా?
అవును పక్కా అండి, హిట్, ప్రతి ఒక్కటి హిట్. ఇంకా
సెకండ్ పార్ట్ లో ఎవరు ఎంట్రీ ఇస్తారు అనుకుంటున్నారు? సెకండ్ పార్ట్ కి ఎవరు వస్తే బాగుంటది అంటారు?
అది ఇంకా తెలియదు కానీ హీరో ఓకే, బట్ సినిమా మాత్రం హైలైట్ అండి.
మూవీ చూశారండి, చాలా బాగుంది. కానీ ఈ సినిమా ఈ సినిమా అంటే రేంజ్లో ఏ సినిమా చూపించలేరు. చాలా ఎక్స్ట్రాడినరీగా చాలా బాగున్నది, చాలా బాగున్నది. మూవీ హైలైట్స్ అంటే హనుమ హనుమ హనుమానే హైలైట్. హీరో హీరో కానీ హీరోని కానీ అందరూ క్యారెక్టర్లు చాలా బాగున్నాయి. కానీ హనుమ హనుమంతుడు ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చిండో సినిమా ఒక లెవెల్కి వెళ్ళిపోయింది, పీక్స్కి వెళ్ళిపోయింది. అసలు ప్యాన్ ఇండియా అంటే pan India correct pan India మూవీలానే cinema మాత్రం మంచిగా తీశారు సార్. బాగుంది, చాలా బాగుంది. హనుమాన్ది కానీ కానీ హీరో క్యారెక్టర్ చాలా హైలైట్ అంటే హైలైట్. లాస్ట్ లాస్ట్ కూడా ten moments ten moment fifteen minutes story మాత్రం చెప్పొద్దు. చూసిన వాళ్ళకి మాత్రం ఇట్లా లేస్తే ఇట్లా సినిమా చూసిన పంచాలు చేస్తే. జై శ్రీ ఆంజనేయం. బ్లాక్ బాస్టర్ అన్న హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ బాస్టర్. జై hanuman, జై శ్రీరామ్. లేదు లేదు సార్, అది లేదు, అది కంపేర్ చేసుకుంటే చాలా వేస్ట్. కరెక్ట్ చూడలేదు, చూసిన వాళ్ళకి కరెక్ట్ చూస్తే మనం కరెక్ట్ మన మైండ్ పెట్టి చూస్తే కరెక్ట్ అర్థమవుతుంది. శ్రీ ఆంజనేయం సినిమా చాలా వేరు, అతను వేరే ఉంటాడు, అది వేరే, ఇది వేరే.
బాగుందండి మూవీ, చాలా బాగుంది. అనుకున్న దాని మీద చాలా బాగుంది. హీరో క్యారెక్టర్ అయితే అసలు చాలా బాగుంది. వరలక్ష్మి శరత్ కుమార్ చాలా బాగా చేసింది. తను కూడా అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు తను తమ్ముడి కోసం ఫైట్ చేస్తుంది అనేసి. చాలా బాగుంది cinema, hundred out of hundred.
Getup getup చేసి గెటప్ సీన్ ఎలా చేశాడు మేడం యాక్టింగ్?
తను ఇంకా బాగా చేశారు, తన గురించి చెప్పక్కర్లేదు కూడా అసలు.
వెన్నెల వెన్నెల కిషోర్ గారు,
వెన్నెల కిషోర్ కూడా బాగా చేశారు. రాకే చూసాం చూసాం, చాలా బాగా చేశారు ఆయన కూడా.
జూనియర్ రాకేష్ మాస్టర్ చూసారా? ఎలా అనిపించింది మీకు?
అన్న సినిమా పరంగా వస్తేనేమో చాలా బాగుంది అన్న. సినిమా సినిమా పరంగా చాలా బాగుంది అన్న. బీజిఎం అన్నీ అసలు చాలా క్లాసిక్ ఉంది. అసలు ఫ్యామిలీతో చూడడానికి కరెక్ట్ పిక్చర్ అన్న. ఇంకా మనం యాక్టింగ్ విషయంకి వస్తే చాలా న్యాచురల్గా చేశారు. అండ్ డైరెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ బీజిఎం అయితే మైండ్ బ్లోయింగ్ అన్న. అండ్ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కానీ చాలా రియలిస్టిక్గా ఉంది. మనకు అసలు అనిపించదు అట్లా. హనుమాన్ని స్క్రీన్ మీద చూస్తే గూస్ బాంబ్స్ అన్న, నిజంగా చాలా బాగుంది అసలు. మూవీ పరంగా అయితే మైండ్ బ్లోయింగ్ అన్న. ఒకటే మాట, జై శ్రీరామ్.
సినిమా బాగుంది, సినిమా బాగుంది. ఆది పురుష ఆ రోమ్ రావత ఆ డైరెక్టర్ ఇల్లు ఎత్తుకోండి ఒకసారి. ఇది అంటే మన హనుమంతుడి మీద సినిమా తీయాలంటే ఇలా తీయాలి బేసిక్గా. అంటే this is what we all wanted. ఇంకేం కావాలి అంటే వాళ్ళకి ఇచ్చిన బడ్జెట్తోన కన్విక్షన్ అన్నది ఒకటి ఉంటుంది సినిమాలో, అది చాలా బాగా చేశారు. And Teja is also very good. అంటే ఒక వీక్ క్యారెక్టర్కి హనుమంతుడి బలం వస్తే ఎలా ఉంటుందో అది చాలా బాగా చూపించారు. అండ్ అసలు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే హనుమంతుడినే దింపారు. అసలు ఆ V F X is like goosebumps, everybody got goosebumps. థియేటర్లో అరుపులు ఒకటే, ఇంకేం లేదు. సంక్రాంతి విన్నర్ అంటే ఇప్పుడైతే ఒకటే సినిమా చూసినా కాబట్టి నాకు తెలియదు రేస్లో ఎట్లున్నాయి. ఈ సినిమా అయితే విన్నర్, ఖచ్చితంగా విన్నర్ ఇది. Teja acting is very very good, very good, amazing అండి. అంటే ఈ బడ్జెట్స్కి అంత బాగా చేయొచ్చు అని ప్రూవ్ చేశారు. అంటే మనం అందరము ఆది అంటే మళ్ళీ ఆది పొజిషన్ వస్తుంది, ఎందుకంటే ఆ కోపం అలా వచ్చింది. Hundred and ten percent two hundred percent better ఇది. ఆది పురుష్ వాజ్ కంపారిటివ్లీ నథింగ్. అంటే ప్రభాస్ని పెట్టుకొని అలాంటి సినిమా తీయాలని ఎవరు అనుకోరు కదా. ఎంత బాగా తీస్తారంటే అంత బాగా తీస్తారు. ఇలాంటి వాళ్ళకు ఛాన్స్ ఇస్తే ప్రభాస్ చాలా బాగా ఉంటుంది. డెఫినెట్లీ ఫ్యామిలీ కిడ్స్ అందరూ వచ్చి ఈ మధ్యలో చాలా మంది యూబైఏ అవన్నీ వచ్చేసరికి పిల్లల్ని తీసుకుపోవట్లేదు. ఇలాంటి సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు. Beautiful film.